భారతదేశ రాజ్యాంగం ప్రకారం జమిలి ఎన్నికలు నిర్వహించే అవకాశం లేదు. జమిలి ఎన్నికల నిర్వహణ అంటే రాష్ట్ర ప్రభుత్వాలని మున్సిపాలిటీల స్థాయికి, గ్రామ పంచాయతీల స్థాయికి తగ్గించడం తప్ప మరొకటి కాదు. ఎందుకంటే శాసనసభ కాల పరిమితి దాని 5 ఏళ్ళు దానికే ఉండాలి. కొన్ని సందర్భాలలో రాజకీయంగా సంక్షోభం వచ్చినప్పుడు 2 ఏళ్లకైనా ఎన్నికలు జరగవచ్చు, 3 ఏళ్లకైనా ఎన్నికలు జరగవచ్చు. కానీ నిర్దిష్ట కాలం 5 ఏళ్ళు ఉండాలంటే అది పరిపాలన కాదు. కాబట్టి ఇప్పటికైనా మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ఇచ్చిన రిపోర్టు సరి అయింది కాదు. దాన్ని ఆమోదించిన కేంద్ర ప్రభుత్వం కూడా సక్రమైన ఆలోచనతో లేదు. ఏమైనా ఈ దేశంలో ఫాసిస్ట్ విధానాల్ని, నియంతృత్వ విధానాన్ని తీసుకురావాలనే దురుద్దేశంతో చేస్తున్నారు. కాబట్టి దేశ ప్రజలందరినీ, తెలంగాణ ప్రజలందరినీ కోరేది, జమిలీ ఎన్నికలను వ్యతిరేకించండి, కేంద్ర ప్రభుత్వ దుష్ట విధానాల్ని, బీజేపీ దుష్ట విధానాల్ని ఖండించండి, వ్యతిరేకించండి, ఇప్పుడున్న ఫెడరలిజాన్ని కొనసాగించండి చెప్పి మీ ద్వారా తెలియజేస్తాను.